నమస్తే అండి, నేను రామకృష్ణారావు. మూడు వందల అరవై గజాల ప్లాటు సేల్కుంది, కమర్షియల్ ప్లాటు. ఈ ప్లాటు కడియలో ఉన్న plot plot south face plot ఇది. ముప్పై ఆరు తొంభై సైజుతోని మూడు వందల అరవై గజాలు, సౌత్ ఫేస్, అరవై ఫీట్ల బీటీ రోడ్ ఫేసింగ్తో ఉంది. ఈ ప్లాట్ లొకేషన్ ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న జనహర్ష లేఅవుట్లో ఈ ప్లాటు సేల్కుంది. ఎల్బీ నగర్ నుండి బెంగళూరు ఓఆర్ఆర్, బెంగళూరు ఓఆర్ఆర్ నుండి పది కిలోమీటర్లు ముందుకెళ్ళిన తర్వాత ఇబ్రహీంపట్నం నుండి లెఫ్ట్ రోడ్లో, అంటే విజయవాడ హైవేని కనెక్టివిటీ చేసే బీటీ రోడ్లో ఐదు కిలోమీటర్లు వెళ్ళినట్లయితే ఈ ప్లాట్ వరకు చేరుకోవచ్చు. రెండో రోడ్డు విజయవాడ హైవేలో తుఫాన్పేట నుండి రైట్ ఇబ్రహీంపట్నం వెళ్ళే రోడ్లో పదమూడు కిలోమీటర్లు వెళ్తే ఈ ప్లాట్ వరకు చేరుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా కానివ్వండి, లేదంటే వీకెండ్ గెస్ట్ హౌస్ పర్పస్ లేదా ఫామ్ హౌస్ పర్పస్లో యూజ్ అయ్యేటటువంటి ప్లాటు. క్లియర్ టైటిల్ లేఅవుట్ జనహర్షాలో ఉంది. మంచి మెజర్మెంట్ ఉంది, బీటీ రోడ్ ఫేసింగ్తోనే ఉంది. ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. Square yard eight thousand five hundred, negotiable. Please like and subscribe my channel. Thank you.